విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు, అభిమానుల హృదయాల్లో కొలువైన ఎన్టీఆర్ పోషించని పాత్ర లేదు. ఏ పాత్ర పోషించినా ఆ పాత్ర మన కళ్ళ ముందు నిలుస్తుంది. అన్యులెవరు సాహసించని పాత్రను అవలీలగా పోషించగలిగే నటరత్న ఎన్టీఆర్ ఒకే ఒక్క పాత్ర విషయంలో ఎక్కువ కష్టపడ్డారు. ఆ పాత్ర నర్తనశాలలోని బృహన్నల పాత్ర. ఏ సినిమాలో అయినా సింగిల్ టేక్లో ఓకే చేసే ఎన్టీఆర్ ఎక్కువ టేకులు తీసుకున్న సినిమా నర్తనశాల. ఆ సినిమాలో ఎన్టీఆర్ అర్జునుడిగా, బృహన్నలగా నటించారు. అర్జునుడు, బృహన్నల ఇలాగే ఉంటారు కాబోలు అనిపించేలా మెప్పించారు. నర్తనశాల సినిమాలో అర్జునుడిగా వేయాల్సి వచ్చినప్పుడు ఆయన ఇబ్బంది పడలేదు. కానీ బృహన్నలగా ఆయన వేషం వేసినప్పుడు పూర్తిగా నడక, ఆహార్యం అన్నీ మారిపోతాయి. దీన్ని షూట్ చేయాల్సిన సమయంలో మాత్రం ఎన్టీఆర్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నారట. ఆహార్యం, ఉచ్చారణ, నడక, ఆంగికం, అభినయం అన్ని సమపాలలో నవ్వుతో నవోషత్తులా నటించారు. ఒక్కోసారి టేకులు తీసుకునేవారు. అది పర్ఫెక్షన్ కోసం మాత్రమే. మేకప్ చెప్పే వరకు మేకప్తో అలాగే ఉండేవారు. ఎన్టీఆర్ నటిస్తుంటే డైరెక్టర్ కట్ చెప్పడం మర్చిపోయి అలాగే చూస్తుండిపోయేవారట. ఒకే సినిమాలో రెండు పాత్రలు నటించడం ఒక విశేషం అయితే, బృహన్నల పాత్ర పోషించడం సాహసం. ఇలాంటి సాహసాలు ఎన్టీఆర్ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఎక్కువ టెక్నాలజీ అందుబాటులో లేని సమయంలో బృహన్నల పాత్ర వేసి మెప్పించిన ఘనత ఎన్టీఆర్దే. ఈ విషయాన్ని ఒక సందర్భంలో గుమ్మడి గారు చెప్పారు. అందుకే ఎన్టీఆర్ పోషించిన పాత్రలు ప్రజల హృదయాల్లో నిలిచిపోయాయి. NTR lives on. Nartanasala సినిమాకు సంబంధించిన విశేషాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.